హాయ్ అందరికీ నమస్తే, welcome to G J R official అండి. ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ చేసే విధానం చూపిస్తున్నానండి. సూపర్ టేస్టీ డెలీషియస్గా ఉంటుందండి. ఇది చపాతీ, రోటీ, పుల్కా, బిర్యానీ, రైసు, రాగి సంగటి, పరోటా దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి తిన్నారంటే మర్చిపోలేరండి. మీ ఫ్రెండ్స్, రిలేషన్ మిమ్మల్ని మెచ్చుకోక తప్పదండి. నాది గ్యారెంటీ. వేళ్ళు కూడా వదలకుండా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ టేస్ట్ ఎప్పటికీ మర్చిపోలేరండి. ఈ కర్రీ కోసం ముందుగా చికెన్ని ఇలా బాగా కడిగి ఉప్పు, కారం, పసుపు, అలాగే ఒక కోడిగుడ్డు, నిమ్మ చెక్క ఒకటి పిండుకొని ఒక పది నిమిషాల ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. వన్ అవర్ ఉన్నా కూడా పర్లేదు, బాగా ముక్కలకు మసాలా పట్టుకుంటుందండి. ఇలా నానబెట్టి పెడితే చికెన్కి బాగా మసాలా పట్టుకుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. అలాగే చెక్క, మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాలు వేసుకున్నానండి. సిమ్లోనే వేయించుకోవాలి ఇవన్నీ. సోంపు ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే మిరియాలు ఒక ఇరవై మిరియాలు వేసుకున్నానండి. అలాగే యాలక్క, అనాస పువ్వు కొద్దిగా ఒక ముక్క వేసుకున్నానండి. అలాగే కరివేపాకు, అలాగే రాతి పువ్వు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కొబ్బరి వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని అవన్నీ కొద్దిగా చల్లారిన వెంటనే మిక్సీ పట్టి పెట్టుకోవాలండి పౌడరు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటున్నానండి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్టు చాలా టేస్టీగా ఉంటుందండి కూరకి. ఇలా నూరి ముద్ద పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా హీట్ అయిన వెంటనే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన వెంటనే లవంగం రెండు లవంగాలు వేసానండి, చెక్క వేసాను. అలాగే బిర్యానీ ఆకు. మనం ముందు మసాలా పౌ పౌడర్లు అన్నీ వేసాం కాబట్టి తక్కువ వేసుకోవాలండి. అలాగే జీలకర్ర వేసుకొని వేయించుకున్నాను. అలాగే కరివేపాకు అండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ చీలికలండి ఇలా రెండు వేసుకున్నానండి. ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకున్నానండి. అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసుకోవాలండి. ఒక పది నిమిషాలు, వన్ అవరు, ఎంత ఎక్కువ నానితే అంత టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. మళ్ళీ తర్వాత మనం కావాలంటే కర్రీలో కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా అంతా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపు ఒక పది నిమిషాలు ఇలా ఫ్రై చేసిన వెంటనే ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
ముందుగా మనము మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల మసాలా బాగా పట్టుకొని ఉంటుందండి. ఇప్పుడు ఒక టమోటా వేసానండి. టమోటో కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టేసేయాలండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఇలా మూత తీసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని ఇలాగే ఫ్రై లాగా కూడా వాటర్ వేసుకోకుండా చేసుకోవచ్చండి. మనం గ్రేవీ కావాలంటే ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని గ్రేవీ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి, మరీ ఎక్కువ వేసుకోవడం లేదు. ఇదంతా ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా అండి లాస్ట్ ఇప్పుడు దించే ముందు వేసుకోవాలండి. దించే ముందు బాగా వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఇలా చికెన్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నేను ఈరోజు జీరా రైస్ చేశానండి. జీరా రైస్ కాంబినేషన్గా చికెన్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా డెలీషియస్గా ఉందండి. ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. చాలా బాగుంది. ఇలా నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుందండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి, దయచేసి ఎంకరేజ్ చేయండి. బాయ్ అందరికీ.